Welcome to Nikita Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఎమ్మిగనూరు బ్రాంచ్ లో ఉన్నాము. ఇక్కడ ఎమ్మిగనూరు ఆదోని బైపాస్ రోడ్ లో విశాల్ మార్ట్ దాటిన తర్వాత ఇక్కడ ఓం సాయి మణికంఠ అగ్రి మార్ట్ అనే బ్రాంచ్ ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మన మిగతా oils తో పాటు వేరే జనరల్ మందులు అన్ని రకాలు, ఫెర్టిలైజర్లు, 3 పంతొమ్మిది కానీ, ఎన్పీకేలు, వాటర్ సాల్యుబుల్స్, సీడ్స్ మొత్తం అన్ని దొరుకుతాయి ఇక్కడ. మీరు అడ్రస్, ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంది పైన, ఆ ఫోన్ నెంబర్ కాల్ చేయొచ్చు ఎవరన్నా కన్ఫ్యూజన్ ఉంటే. 8978723356. ఇక్కడ విశ్వేశ్వర రెడ్డి అని మన రిప్రజెంటేటివ్ ఉంటారు ఇక్కడ. మీ ఫోన్ నెంబర్ చెప్పు.
9909692434.
ఇంకోసారి చెప్పు గట్టిగా.
9908692434.
శివ సర్కిల్, శివ సర్కిల్ నుంచి ఆదోని బైపాస్ రోడ్లో వెళ్ళాలి. విశాల్ మార్ట్ దాటిన తర్వాత మన ఓం సాయి మణికంఠ అగ్రి మార్ట్ వస్తుంది. ఓం సాయి మణికంఠ అగ్రి మార్ట్కి వచ్చేసాం మనం.